అందరికీ నమస్కారం. Telugu Devine Stories ఛానల్కి స్వాగతం. కొత్తగా మన ఛానల్ని kumbarashi వారు ఎవరైనా చూసినట్లయితే రోజు వచ్చే అప్డేట్స్ను ఫాలో అవుతుండండి. kumbarashi వారికి రేపటి రోజున అనగా ఏప్రిల్ 4వ తేదీ శుక్రవారం రోజు జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేయడం వలన వీరికి అంతా మంచి జరుగుతుంది అనేటువంటి విషయాల గురించి ఈ వీడియోలో మనం చర్చించుకుందాం. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా kumbarashi వారు చూసినట్లయితే తప్పకుండా వీడియోని పూర్తి వరకు చూడడానికైతే ప్రయత్నించండి. ఇంకా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇంకా రేపటి రోజున kumbarashi వారికి అన్ని రాశులతో పోల్చుకుంటే kumbarashi వారికి చాలా స్పెషల్ అన్నమాట. ఎందుకంటే ఇలా చెప్తున్నానంటే kumbarashi వారు చాలా అదృష్టవంతులు కాబట్టి వారు ఏది పట్టుకున్నా బంగారం అవుతుంది. వారికి ఏదైనా ఒక పని అప్పచెప్పి చూడండి, kumbarashi వారికి ఆ పనిని 100% సక్సెస్ఫుల్గా ఇన్ టైంలోనే, అంటే అనుకున్న దానికంటే, అంటే మనకు టైం దాటనివ్వకుండా సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారనమాట. అంతటి మహాశక్తి కలిగినటువంటి kumbarashi వారికి అంత టాలెంట్ ఉంటుంది. ప్రతి దాన్ని కూడా కొత్త రకంగా చేద్దామని చెప్పి కొత్తగా ఆలోచించుకునే క్రియేటివిటీని, ఐడియాస్ అయితే వారి దగ్గర అయితే బోలెడన్ని ఉంటాయండి. ఇక kumbarashi వారిని ఎవరైతే వివాహం చేసుకుంటారో వారు చాలా అంటే చాలా అదృష్టవంతులని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే kumbarashi వారు చాలా అదృష్టవంతులు మిగతా రాశులతో పోల్చుకుంటే, అంటే వృషభ రాశి వారు కానీ, ఇంకా మిథున రాశి వారితో కానీ, ఇంకా మిగతా రాశులతో పోల్చుకుంటే kumbarashi వారు చాలా అంటే చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఎవరినైనా కానీ వివాహం చేసుకుంటే kumbarashi వారి యొక్క అదృష్టం అనేది ఇంకా ఎక్కువ రెట్టింపు అవుతుంది. ఎప్పుడైనా కానీ kumbarashi వారు చాలా అందంగా ఉంటారండి. వారి కళ్ళు చాలా పెద్దవిగా, చాలా ఆకర్షణీయంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఎప్పుడైనా కానీ kumbarashi వారి యొక్క కళ్ళు చాలా అందంగా ఉంటాయి. అంతేకాకుండా వారి యొక్క మోము అనేది, వారి యొక్క రూపం అనేది కూడా చాలా అందంగా ఉంటుంది. ఎదుటి వారిని ఆకర్షించేటువంటి అంటే రంగు మాత్రమే కాదు, వారి యొక్క మనస్తత్వం కానీ, మాట కానీ, ఇంకా వారి యొక్క మనసు కానీ ఆకర్షణీయంగా ఉంటుందన్నమాట. ఏదైనా కానీ ఇట్టే మాట్లాడి వశపరుచుకునేటువంటి శక్తి అనేది kumbarashi వారి యొక్క మనస్తత్వానికి కలిగి ఉంటుందని చెప్పి వారి తెలివితేటలను తక్కువ అంచనా వేసుకుంటే మాత్రం చాలా ప్రమాదం. చాలా తెలివైన వాళ్ళు, సైలెంట్గా ఉంటారు కానీ వారికి ఎక్కడ ఏది ఎలా చేసుకోవాలో బాగా తెలుసు. ఒకరి యొక్క సలహాలు కానీ విన్నట్లుగా ఉంటారు కానీ వారికి ఏది రైటో ఏది రాంగో అన్నీ తెలుసు. ఇంకా అన్నిటికంటే ముఖ్యంగా ఎదుటివారి యొక్క రూపాన్ని బట్టి వీరు కూడా ఏమనుకుంటున్నారు, వారు ఏమనుకుంటున్నారు, వారి యొక్క నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఇవన్నీ కూడా చాలా ఈజీగా వారు పట్టేస్తూ ఉంటారనమాట. అంటే ప్రతి విద్యలో కూడా, అంటే రంగంలోనైనా కానీ, ఇంకా ఉద్యోగంలోనైనా కానీ వీరు ఒక్కసారి మాట వెంటనే పట్టేసేంత శక్తి వీరి దగ్గర ఉంటుందన్నమాట. ఇక kumbarashi వారు ఇంత మంచి వాళ్ళు అంటే వీరికి దైవానుగ్రహం కూడా చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు.
ముఖ్యంగా వీరు ఎదుటివారు ఆపదలో ఉంటే, కష్టంలో ఉంటే మాత్రం అసలు చూడలేరు. ఏదైనా కానీ కష్టంలో ఉంటే వెంటనే వారికి ఏదైనా ఒక సహాయం చేసి వారిని ఆపద నుంచి గట్టెక్కిద్దాము అనేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఈ కుంభరాశి వారు. వారి దగ్గరకు వచ్చి ఏమైనా హెల్ప్ చేసి అడిగి మరీ హెల్ప్ చేస్తారండి. ముందు వెనక ఆలోచించకుండా వెంటనే రెస్పాన్స్ అయ్యి ఖచ్చితంగా వారి యొక్క బాధలన్నీ తెలుసుకొని వారికి ఆపద నుంచి, కష్టం నుంచి ఈజీగా బయటపడేలా చేస్తారనమాట. ఇక ముఖ్యంగా కుంభరాశి వారిని గురించి మనం చెప్పుకుంటే కనుక వీరికి చిన్న అనారోగ్య సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. దీనికి కారణం కూడా నేను చెప్తాను. ఎందుకంటే కుంభరాశి వారు ఎక్కువగా అందంగా ఉండడం చేత వారి యొక్క తెలివితేటలు అనేవి కూడా ఇంకా ఎక్కువగా రెట్టింపు అవుతూ ఎక్కువగా ఉండడం వల్ల వీరిపై నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అబ్బో, వీళ్ళు చాలా అందంగా ఉన్నారు, పొగరు ఎక్కువగా ఉంది, వీరు బాగా సంపాదిస్తున్నారు, వీళ్ళకి ఎక్స్ట్రాలు కూడా చేస్తున్నారు, వీడే తెలివైన వాడు, మనం ఏమైనా పిచ్చోళమా అని చెప్పి ఇట్లా ఒకరు వారి గురించి ఎక్కువగా మాట్లాడుకుంటూ ఉండడం వల్ల వారికి దిష్టి అనేది తగులుతుంది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వారానికి ఒకసారైనా కానీ కుంభరాశి వారు ఖచ్చితంగా దిష్టి తీసుకుంటూ ఉండాలి. ఉప్పు ఆవాలతో కానీ, ఎర్రనీళ్ళతో కానీ, లేకుంటే తెల్లన్నంతో కానీ, లేకుంటే కోడిగుడ్డుతో కానీ ఇలా ఏదో ఒకటి రకంగా దిష్టి తీసుకుంటూ ఉంటే తలనొప్పి కానీ మానసిక సమస్యలు ఇలాంటివి ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం అయితే ఉండదు. ఎవరికైనా కానీ తప్పు ఉంటే కనుక ఆ తప్పు కనుక వీరు ఏదైనా నష్టాన్ని కలిగిస్తే అసలు ఊరుకోరనమాట. ఆ తప్పును నిలదీసి ఎందుకు చేశావు, నాకు ఎందుకు ఇలా అన్యాయం చేశావు, అసలు నాకు ఎందుకు ఇలా అన్నీ చేశావు, నువ్వే చేశావు, నీ వల్లే జరిగింది అని నిలదీసి మరీ అడుగుతారు కుంభరాశి వారు. పిరికితనం అనేది కొంచెం కూడా ఉండదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏదైనా కానీ కొంచెం నలుగురు ఉన్నారు, వారి దగ్గర వెళ్ళి మాట్లాడదామంటే ఎందుకులే ఇప్పుడు ఇంత అవసరమా వారితోటి అని చెప్పి అనుకుంటూ ఉంటారు కదా. కొంచెం పిరికితనం, కొంచెం మొహమాటం కొంచెం ఎక్కువగానే ఉంటాయని చెప్పి చెప్పుకోవచ్చు. అది ఒకటి తీసివేసుకుంటే మాత్రం వీరికి మించిన వారు ఇంకా మరొకరు ఉండరని చెప్పుకోవచ్చు. అంత కెపాసిటీ ఉంటుంది కుంభరాశి వారికి. మంచి తెలివి గల వాళ్ళు, మంచి మనస్తత్వం కలిగిన వాళ్ళు, ఇంకా వీరికి దైవభక్తి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మంచితనం వల్ల ఇంకా ఎక్కువగా ఉంది కాబట్టి మనమేం దైవారాధన చేయలేకపోయినా పర్లేదు అనేటువంటి భావాన్ని కూడా వీళ్ళు ఎక్కువగా కలిగి ఉంటారు. ముఖ్యంగా మీ మీద నరదిష్టి దోషాలు చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఆ దిష్టి దోషాలను తొలగించుకునేంత శక్తి ఉప్పు, ఆవాలు, ఇంకా ఎర్ర నీళ్ళు, ఇంకా మనం ఏదైనా కానీ అంటే తెల్లనం కానీ కోడిగుడ్డు ఇవన్నీ మనము తీసేసుకుంటూ ఉంటే కనీసం ఆదివారం రోజు కానీ శనివారం రోజు కానీ ఇలా తీసేసుకుంటుంటే మనకు నరదిష్టి కూడా ఎక్కువగా ఉండదన్నమాట. ఆంజనేయ స్వామి గుడికి తమలపాకుల మాల కూడా సమర్పించడం, ఇంకా వచ్చేసి రావి చెట్టు కింద దీపాన్ని ఆవు నెత్తితో పెట్టడం కానీ, రావి ఆకు మీద దీపాన్ని వెలిగిస్తూ ఉండడం కానీ, వెంకటేశ్వర స్వామికి తులసి మాలను సమర్పించడం కానీ, ఇటువంటివి మీ యొక్క దిష్టి దోషాన్ని తొలగించి తగ్గించి దైవారాధన చేసుకోవడం వల్ల దైవశక్తి ఇంకా రెట్టింపై మీకు మంచి చేసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. భగవంతుడి ఆశీర్వాదం కూడా మీకు తోడుగా ఉంటుందన్నమాట.
ఇంకా అది మంచిదండి. అంటే రూపాయి వచ్చే 2 రూపాయలు కానీ వస్తుందన్నమాట. ఇక మీరు వినబోయే 5 శుభవార్తలు ఏంటి అని మీకు డౌట్ వచ్చి ఉంటుంది కదా. గృహ నిర్మాణం చేపట్టాలని చాలా కోరికగా ఉంది మీకు. ఇంకొకటి, ఎప్పటి నుంచో మాకు సొంత ఇల్లు ఉండాలి, సొంత ఇల్లు ఉంటే మేము చాలా సంతోషంగా ఉంటామని, ఇంకా ఉద్యోగం రావాలని చాలా ఎక్కువగా ఎదురు చూస్తూ ఉంటారు. ఇంకా మంచి మార్కులు సాధించాలని, ఇంకా అప్పుల బాధ తీరాలని, ఇంకా మాకు ఎక్కువ మొత్తంలో ధనం రావాలని, ఇలా ఒక్కొక్కరికి ఒక కోరిక ఉంటుంది కదా. తప్పకుండా మీకు 5 శుభవార్తలలో ఏదో ఒక శుభవార్త అయితే మీరు తప్పకుండా విని తీరుతారనమాట. కాబట్టి మీరు ఏదైనా ఇండిపెండెంట్ హౌస్ తీసుకోవాలి, ఇండిపెండెంట్గా కట్టుకోవాలి, మా గృహంని మేము నిర్మించుకోవాలి, లేకపోతే అనుకూలంగా ఉన్నదైనా కొనుక్కోవాలని ఆలోచిస్తూ ఉంటారు కదా. వాళ్ళకి గృహ నిర్మాణం మీకు తప్పకుండా గృహప్రవేశం చేసుకున్నటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంకా రేపటి రోజున మీకు ఏది పట్టుకున్నా పట్టిందల్లా బంగారం అవుతుంది. అంత మహత్యమైన రోజు రేపటి రోజుగా చెప్పుకోవచ్చు. ఇంకా చాలామంది వివాహం కాలేదని చాలా బాధపడుతూ ఉంటారు కదా. వాళ్ళకు కూడా వివాహం జరుపుకునే వేడుకగా మీకు రేపు అంటే రేపు ఏదైనా కానీ పెద్దలు నిర్ణయించినటువంటి సంబంధం కానీ, కుదిరేటువంటి అవకాశం కానీ, ఇంకా ప్రేమ వివాహాలు కానీ ఇవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తప్పకుండా మీకు రేపటి రోజున జరగబోతున్నాయని చెప్పి చెప్పుకోవచ్చు. అంటే పెద్దల ఆమోదంతో మీరు ప్రేమ వివాహాన్ని కూడా వారు ఒప్పుకొని మిమ్మల్ని యాక్సెప్ట్ చేసి మీ ప్రేమను ఒప్పుకొని సక్సెస్ఫుల్గా మీరు పెద్దల సమక్షంలోనే పెళ్లి చేసుకుంటారని చెప్పుకోవచ్చు. అంటే అంతా రేపటి రోజున జరుగుతుంది మీకు. ఇంకా రేపటి రోజున మీకు వృత్తిపరంగా కూడా ఏదైనా కూడా ఒక మంచి లాభం కానీ చేపడుతుందన్నమాట. విద్యార్థులు కూడా గుడ్ న్యూస్ అనేది వింటారండి. సినీ రంగ పరిశ్రమల వారు కూడా, వ్యవసాయం చేసుకునే వారికి, ఏదైనా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వారందరికీ కూడా రేపు చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. నష్టాలు అనేటివి జరగవు. ఇంకా ఏది పట్టినా అంటే ఏది చేపట్టినా, ఏ మంచి శుభకార్యానికి వెళ్ళినా, ఏ పని మీద వెళ్ళినా కూడా రేపటి రోజు మీకు అంతా కూడా సవ్యంగానే ఉంటుంది. తప్పకుండా మీరు చాలా అంటే చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు ఈ kumbarashi వారు. మీకు ప్రతి ఒక్కటి కూడా అన్నీ ఏదైనా మీరు వర్క్ మీద బయటకు వెళ్తుంటారు కదా, తప్పకుండా అప్పుడు మీరు శివనామస్మరణ చేసుకోండి. శివనామస్మరణ అన్నిటికంటే చాలా ముఖ్యమైనటువంటి నామస్మరణం అనమాట. అంటే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని మీరు 108 సార్లు కనుక జపించి మీరు ఏ పని మీదనైనా బయటికి వెళ్ళేటప్పుడు ఇదొక్కటి చెప్పుకునే చాలు. తప్పకుండా మీకు బయటికి వెళ్ళేటప్పుడు అన్ని విధాలుగా మీకు ఈ మంత్రం అనేది పనిచేసి ఏ టెన్షన్స్ లేకుండా మీరు వెళ్ళిన పనిని సక్సెస్ఫుల్గా తిరిగి ఇంటికి తప్పకుండా వస్తారనమాట. ఇంకా రేపు శుక్రవారం కాబట్టి మీరు అమ్మవారి టెంపుల్కి వెళ్ళండి. అంటే దుర్గమ్మ టెంపుల్ కానీ, ఇంకా లక్ష్మీదేవి టెంపుల్కి కానీ, ఇలా మీకు దగ్గరలో మీ కులదైవ దేవత ఉంటుంది కదా, కులదేవత, తప్పకుండా మీరు మీ కులదేవతను రేపు దర్శించుకోండి. మీకు సకల శుభాలు కలిగి మీ కుటుంబం మొత్తం కూడా సంతోషంగా ఉంటుందండి.
మీకు ఏవైనా కానీ అంటే కొంచెం మైగ్రేన్ నొప్పి కానీ, కొంచెం మెడ నొప్పులు కానీ ఇలా వస్తూ ఉంటాయి కదా, ఆ వర్క్ టెన్షన్స్ని తగ్గించుకోండి. ఇక ఓవరాల్గా మీకు రేపు చూసుకున్నట్లయితే విద్యార్థుల పరంగా బాగుంటుంది, కుటుంబ సమస్యలు అనుకూలంగా ఉంటాయి, సంతాన పరంగా బాగుంటుంది, అన్ని రకాలుగా రేపు బాగుంటుందని చెప్పుకోవచ్చండి. kumbarashi వారికి ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకొంతమందికి షేర్ చేయండి. Thank you for watching.